తిరుప్పావై 30వ పాసురము. భావము: ఓడలుగల పాల సముద్రమును దేవతల కోసం మధించి వారికి అమృతాన్ని ప్రసాదించినవాడును బ్రహ్మరుద్రాదులకు ప్రభువైనట్టి నారాయణుని చంద్రముఖలైన గోపికలు ఆలంకృతులై చేరి మంగళాశాసనము చేసి గోకులమునందు పజై అను వంకతో స్వామి వీరు పొందిన పొందారు. ఈ కైంకర్య విధమునంతను అలంకారమైన శ్రీవిల్లిపుత్తూరులో అవతరించినట్టియును తామర పూసల మాలలను ధరించిన పేరియాళ్వార్ల విష్ణుచిత్తుల పుత్రికయైన గోదాదేవి అండాళ్ తల్లి సాయించింది. ఇది గోపికలు గుంపులు గుంపులుగా కూడి అనుభవించిన ప్రబంధమై ద్రావిడ భాషలో పాసురరూపంగా ప్రవహించింది. ఈ 30 పాసురాలను ఒక్కటిని కూడా విడువకుండా ఈ సంసారమున అనుసంధించువారు గొప్ప పర్వతవలెనున్న నాలుగు భుజములును ఆశ్రిత వాత్సల్యముచే ఎర్బారిన కనుదోయిగల శ్రీముఖమును ఉభయ విభూతి ఐశ్వర్యములందును గల శ్రీయః పతి యొక్క సాటిలేని దివ్య కృపను పొంది బ్రహ్మానందముతో కూడినవారై యుండగలరు. శ్రీ ఆండాళ్ తిరువడిగలే శరణం శరణం.